గుడ్ మార్నింగ్ అండి అందరికీ. స్వాగతం ఛానల్లోకి. నా పేరు సుజాత. మరి ఈరోజు పాఠశాలల్లో మెగా పీటీఎం అంటే తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులందరూ కూడా హాజరు కావాలని పిలుపునిస్తున్నాం. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక్క అడుగు పాఠశాల వైపు, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక్క అడుగు పాఠశాల వైపు అంటూ మీరు రండి. పిల్లల భవిష్యత్తు అనే రథానికి ఉపాధ్యాయులు ఒక చక్రం అయితే తల్లిదండ్రులు ఒక చక్రం కనుక రెండు చక్రాలు సమానంగా లాగితే ఆ భవిష్యత్తు అనే రథం ఉన్నతమైన స్థానానికి చేరుతుంది. కనుక పాఠశాలలో ఏం జరుగుతుంది, ఎలాంటి విద్య అందించబడుతుంది, ఇంకా మీకేం కావాలి, ఎక్కడ లోపాలు ఉన్నాయన్న సరిదిద్దుకోవడానికే ఈ అవగాహన సదస్సు లాంటి ఈ కార్యక్రమం ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు పాఠశాల వైపు తప్పకుండా వచ్చి మీ విద్య మీ పిల్లల యొక్క బాగోగులు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉందని తెలియజేస్తున్నాం.